సిద్ధం నిన్న అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు బహిరంగ సభకి లక్షలాదిగా ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా నుంచి కార్యకర్తలు అత్యుత్సాహంగా లక్షలాదిగా తరలివచ్చి సభని దిగ్విజయం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని శ్రేణులకు కూడా ముందుగా మా పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మూడు జిల్లాలని కూడా మా ప్రాంతంలో మరి ఇక్కడ మీటింగ్ పెట్టడానికి దెందులూరు నియోజకవర్గంలో వచ్చినందుకు దానికి రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సభని మేము అనుకున్న దానికంట రెట్లు రెట్లు ప్రజలు వచ్చి మమ్మల్ని ఆశ్రయించినందుకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మరి మా శ్రేణులకి దశ దిశ నిర్దేశం చేయడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పరిపాలనకి భిన్నంగా మనం అమలు చేసిన పథకాలు, అందించిన తీరు, వాళ్ళకు వచ్చినటువంటి మంచి అన్ని కూడా విపులంగా విశదీకరించి శ్రేణులకి చెప్పడం, అలాగే మా స్టార్ క్యాంపెయినర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పెన్షన్ తీసుకున్న అవ్వాతాతలు, ఆ చేయూత తీసుకున్న మధ్య వయసులో ఉన్నటువంటి మహిళలు, ఆసరా తీసుకున్నటువంటి మా అక్క చెల్లెమ్మలు, ఆ ఏదైతే ఆటో సోదరులు ఇచ్చేటువంటి వాహనాలు తీసుకున్నటువంటి ఆటో సోదరులు కానీ, రైతు భరోసా ద్వారా రైతులు ఏదైతే మంచి జరిగిందో ఆ రైతు సోదరులు కానీ, ఇలాగ ఏ ఏ వర్గాలకి ఎవరెవరికి అది, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా విద్యా వసతి దీవెన పొందినటువంటి విద్యార్థులు కానీ, అమ్మఒడి ద్వారా చక్కని చదువులు చెప్పినటువంటి ఆ యొక్క తల్లులు కానీ, వీళ్ళందరూ మా స్టార్ క్యాంపెయినర్లే. మరి సుమారు 5 కోట్ల చిల్లర ప్రజానీకానికి సుమారు 2,55,00,000 రూపాయలు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా బటన్ నొక్కి నేరుగా వాళ్ళ ఖాతాలోకి ఇచ్చిన తీరు, ఎక్కడ లంచాల అవసరం లేకుండా, ఎక్కడ మధ్యవర్తుల అవసరం లేకుండా, ఎక్కడ రాజకీయాలకు తావు ఇవ్వకుండా, కులం, మతం, ప్రాంతం, పార్టీ లేకుండా మనం అందించిన విధానాన్ని కూడా ప్రతి గుమ్మానికి, ప్రతి గడపకి కూడా మరి దశ దిశ చేసి వాళ్ళందరికీ తెలియపరిచి, why not 175 ఉందో, మన నినాదం ఉందో, ఆ 175 నియోజకవర్గాలు గెలవడానికి మరి కేడర్ని సమేతం చేయడం అయింది. కేడర్ అంతా కూడా చాలా సంతోషంగా సిద్ధం అంటే మేము సైతం సిద్ధం అని చెప్పి నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా మరి ఒక త్వరలో రోజుల్లో వచ్చేసే మేము 60-70 రోజుల్లోనే ఎన్నికల శంఖారావం రాకపోతా ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆయన నినాదంతో ముందుకు వెళ్ళి తప్పకుండా 175 నియోజకవర్గాలు గెలవడానికి మా శాసనసభలో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పోలీస్ సిబ్బందికి కానీ, మరి డిపార్ట్మెంట్ వారికి కానీ, ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఆ యొక్క సంఘ ఆ యొక్క సిద్ధం కార్యక్రమంలో చిన్న చిన్న ఇబ్బందుల వల్ల పాత్రికేయ సోదరులకు కూడా చిన్న ఇబ్బంది కలిగింది. దానికి కూడా మా తరఫున వారికి మరి క్షమాపణలు తెలియజేసుకున్నాం. కారణం ఏంటంటే పెద్ద ఎత్తున 4, 3 జిల్లా, 3 జిల్లాలు, 3 ఉమ్మడి జిల్లాల నుంచి లక్షలాది కార్యకర్తలు రావటం వల్ల కొంచెం అక్కడ ఇబ్బంది కలిగింది. దానికి మా తరఫున కూడా, మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఇంటరప్షన్కి క్షమాపణ కోరుకుంటూ, తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024లో 175 నియోజకవర్గాలు గెలవడం ఖాయం. దానికి సంబంధించినటువంటి నిన్న జరిగినటువంటి ఆ సిద్ధమే మేమందరం కూడా గెలవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక నమస్కారం.
ముందుగా ఇక్కడికి వచ్చినట్టు చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా అన్నగారు, మా సహచర శాసనసభ్యులు, ఉంగుటూరు శాసనసభ్యులు బోసుబాబు అన్న గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీమ్మ గారికి, జరిగినటువంటి సిద్ధం సభ గోదావరి కృష్ణానది అన్న ఉప్పొంగిందా అనే విధంగా జనసమూహం అక్కడికి రావటం, ఉభయ గోదావరి జిల్లాల నుంచి, కృష్ణా జిల్లా నుంచి పెద్ద ఎత్తున వచ్చినటువంటి ప్రతి ఒక్క జగనన్న అభిమానుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అంత పెద్ద ఎత్తున అక్కడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, మేమందరము కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధంగా ఉన్నాము అనే నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పంపించినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. ఎందుకంటే జరిగినటువంటి కార్యక్రమంలో లక్షలాదిగా జనం వస్తే ఏ మాత్రం ఇబ్బంది ఉన్నా కూడా అంత జన సమూహంలో కూడా ఎక్కడ చూసినా కూడా జగన్ అనే నినాదంతో రెట్టింపు ఉత్సాహంతో అక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి అక్కడికి వచ్చారు. నేను చూశాను ఆ ఉత్సాహాన్ని. ఉదయం 4ంటికే వచ్చి స్టేడియంలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఉదయం 10ంటికే వచ్చి అక్కడ ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో మంది ఆడపడుచులందరూ కూడా 10ంటికే వచ్చి మేము జగనన్నను చూడాలి అని ఉత్సాహంగా సాయంత్రం దాకా ఉన్నారు. ఆ జరిగినటువంటి సభ లక్షలాదిగా అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి రావటం, అక్కడ పాత్రికేయులకి ప్రత్యేకించి కూడా మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. నేనే దగ్గరుండి పాత్రికేయ సోదరులందరికీ కూడా 250 మంది వస్తున్నారంటే వాళ్ళకి సెపరేట్గా అక్కడ వేయటం, దాని చుట్టూ కూడా అంతా కూడా మనం బారిగేటింగ్ అంతా చేపించడం, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ వాళ్ళకి చేశాం. పాత్రికేయులు వచ్చేటువంటి రూట్ కూడా సెపరేట్ గా పెట్టి వాళ్ళ పార్కింగ్ వెహికల్స్ కూడా సెపరేట్ పార్కింగ్ డెసిగ్నేట్ చేసి పాత్రికేయ సోదరులు అదేవిధంగా మా ఎంటర్టైన్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ సెపరేట్ లైన్ పెట్టి సెపరేట్ గా పెట్టడం జరిగింది. కానీ లక్షలాదిగా వచ్చినటువంటి జనసమూహంలో చిన్న పొరపాటు జరిగింది. దాని ఇందాక శాసనసభ అన్నగారు చెప్పినట్టుగా అది కావాలని జరిగినటువంటి సంఘటన కాదు. పాత్రికేయ సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే అంత లక్షలాది మందిగా వచ్చి అక్కడ బ్యారికేడ్ పెడితే కూడా బ్యారికేడ్ని తోసేసుకుని కొంతమంది జనం అక్కడ సెపరేట్ మీకు సెపరేట్గా ఇచ్చిన 250 మంది ఉంటే వెనకమాల ఖాళీ కుర్చీలు అక్కడ ఆ 250లో కొన్ని కుర్చీలు ఆ దాంట్లో ఖాళీ ఉన్న ఉద్దేశంతో బ్యారికేడ్లు తోసుకుని లక్షలాదిగా వచ్చిన జనసమూహంలో అక్కడికి రావటంతో, ఎందుకంటే ఇందాక ఇంటెలిజెన్స్ అందరితో మాట్లాడుతుంటే దాదాపుగా 4 లక్షల పైచిలుగా వచ్చి ఉన్నారనేటువంటి సమాచారం మాకు ఇస్తూ ఉన్నారు. అంటే 4 లక్షల మంది వచ్చినప్పుడు జరిగినటువంటి పొరపాటు, మా సోదరుడు ఎవరైతే ఇబ్బంది గురయ్యారో వారు నేనే ఉదయం స్వయాన జరిగిన తప్పిదం కాబట్టి మీరందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లో భాగంగా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా తప్పకుండా వచ్చేసారి జరిగేటువంటి సభల్లో మరింతగా మెరుగైన ఏర్పాట్లు, ఆ పాత్రికేయ సోదరుకి జరిగినటువంటి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా చూసే బాధ్యత నాయకులుగా మేము తీసుకుంటామని చెప్పి కూడా మరొకసారి తెలుపుతూ, అదేవిధంగా మరొకసారి నిజంగా నిన్న దెందులూరులో జరిగినటువంటి సభ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు, మొన్న జరిగినటువంటి భీమిలీ సభ ఒక ట్రైలర్ అయితే నిన్న దెందులూరు సభతో ప్రతిపక్షాలందరూ సూట్ కేసులు సర్దుకునే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రజల మెచ్చిన నాయకుడు, ప్రజానాయకుడు జగనన్న వస్తే ఏ విధంగా ప్రభంజనం వస్తుందనేది నేను వాళ్ళందరూ కూడా చూడటం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తూ ఉన్నాం, జగనన్నకి అండగా ఈరోజు ఈ రాష్ట్రంలో మా స్టార్ క్యాంపైనర్ ఎవరంటే జగనన్న ప్రభుత్వం వచ్చాక ఏ కుటుంబానికైతే మంచి జరిగిందో వాళ్లే మా స్టార్ క్యాంపైనర్స్ అని మా ముఖ్యమంత్రి గారు ఎంతో డీటెయిల్ గా చెప్పడం జరిగింది. పేదవారికి పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధంలో పేదవారికి ఏ విధంగా మా ప్రభుత్వం వచ్చాక న్యాయం చేయగలిగామో చక్కగా ముఖ్యమంత్రి గారు నిన్న వివరించారు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ నిజంగా చాలా గొప్పగా ఆయన మాట్లాడటం జరిగింది. గంటకు పైగా ఆయన ఇచ్చినటువంటి సందేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఉల్లాసంగా నిన్న నిజంగా ఆ స్టేడియం చూస్తూ ఉంటే, నిన్న ఆ గ్రౌండ్స్ లో ఆ జనాన్ని చూస్తూ ఉంటే జగనన్నని ముఖ్యమంత్రి చేసేశారు అనే విధంగా రెండోసారి మళ్ళీ అసలు ప్రతిపక్షాలందరికీ కూడా అసలు 175 మేము ఏదైతే చెప్తున్నామో తప్పకుండా నిన్న జరిగినటువంటి సభ 175 అని ఎందుకు చెప్తున్నామో ప్రతిపక్షాలకి నిన్న అర్థమైంది అని చెప్పడం జరిగింది.
తప్పకుండా ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు చెప్తూ ఉన్నారు, మేమంతా సిద్ధంగా ఉన్నాం, జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో రెండోసారి కూర్చోబెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఆవశ్యకత, అది అవసరం. తప్పకుండా ముఖ్యమంత్రి గారి యొక్క సందేశాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రతి గడపకి వెళ్తాం, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మరొకసారి అందరికీ చేసినటువంటి పాత్రికేయ సోదరులకు, నిన్న అంత పెద్ద ఎత్తున జరిగే సభకి ఏర్పాట్లను పర్యవేక్షించిన ప్రతి ఒక్కరికి కూడా, అక్కడ పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానివ్వండి, అదేవిధంగా 3000 మంది ఎస్పెషల్గా పోలీస్ డిపార్ట్మెంట్కి.